Praise the Lord. Good morning. మంచి వాగ్దానం, Good Promise కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానము Good Promise బైబిల్ గ్రంథంలోంచి ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, దానిని చదువుకుందాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
హల్లెలూయా. ఈరోజు చాలా చక్కటి వాగ్దానంతో ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాయే నిన్ను కాపాడేవాడు. ఈరోజు గురించి నేను విన్నాను, National Safety Day అని, అనగా కాపాడబడటం. ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఎలాగా సేఫ్ తీసుకోవాలి, దాని విషయంలో కాపాడబడటానికి ఏ ప్రమాదం జరగకుండా, లేదా బండి మీద వెళ్తున్నప్పుడు ముగ్గురు వెళ్ళకూడదు, హెల్మెట్ ఉండాలి, కాపాడబడాలి. ఇలాగ కొన్ని కొన్ని విషయాల్లో ఆరోగ్య విషయంలో సేఫ్ చూస్తారు కొంతమంది. ఏమి తినాలి, ఏమి తినకూడదు. పెద్ద పెద్ద మందిరాలు లేదా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నప్పుడు కూడా సేఫ్ చూసుకుంటారు. ఎక్కడ అగ్ని ప్రమాదాలు జరగకుండా, ప్రమాదాలు జరగకుండా ముందుగానే సేఫ్ అనగా కాపాడబడటం గురించి చాలా జాగ్రత్తలు తీసుకునే రోజు అంటే ఈరోజు చెప్తారట. ఈరోజు అక్కడక్కడ జరగచ్చు, చాలా సేఫ్గా ఉండండి అని. అలాగే ప్రజలను సేఫ్గా చూడటానికి రక్షణ దళం పోలీస్ శాఖ వారు ఉన్నారు. మేము కాపాడతామని. మంచిది. ఎన్నో సేఫ్ జోన్లు ఉండొచ్చు, ఉండాలి కూడా. చూడండి, కరోనా టైంలో రెడ్ జోన్ అనేవారు. అనగా దానికి అర్థం మీరేం కాపాడబడలేరు, ఎక్కడో అక్కడే బందీ అయిపోయి ఉండిపోండి, బయటకు వచ్చారా మీకు రక్షణ లేదు, బయటకు వచ్చారా మీరు కాపాడబడలేరని. చాలా పరిస్థితులు లోకంలో కూడా ఉన్నాయి ఈ రోజుల్లో కదండి. ఇంట్లోంచి బయటకు వెళ్తున్న వారు మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారా రారా? ఇంటికి వెళ్తున్న నుంచి బయటికి వెళ్తున్న పిల్లలు కావచ్చు, ఎవరు కానివ్వండి, అలాగుంది వ్యవస్థ లోకంలో. అనేక రోగాలు కూడా ఉన్నాయి. ఒకసారి తెలంగాణలో కూడా చూడండి, చిన్న పిల్లల బస్సు రైల్వే ట్రాక్ మీద ఆగిపోయింది. ఈ గేట్ తీసి పరిస్థితుల్లో గుద్దుకుని వెళ్ళిపోతే ముక్కు పచ్చని ఆరని చిన్న చిన్న పిల్లలు కూడా కలిసిపోయారు. చాలా పరిస్థితి చాలా సేఫ్ తీసుకుంటున్న చాలా జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులు ప్రభు అంటున్న మాట ఏంటంటే, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఎలా కాపాడతాడట? ఆయన నీకు నీడగా ఉంటాడట. నీడ దూరంగా ఉండదండి, నీ పక్కనే నీకు చేర్చి నీడ. ఎలాగ నీకు తోడుగా ఉండి నువ్వు కాపాడబడతావో, నీడగా ఉంటుందో, ఆ నీడ వలె అంటే నీ పక్కనే ఉండి నేను కాపాడతాను అంటున్నాడు. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీల ప్రజలండి ఐగుప్తు నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళటానికి 40 సంవత్సరాలు పట్టింది. ఆ టైంలో ఉన్నట్టంటే దేవుడు ఎలా కాపాడాడు? పగలు రాత్రి. నిర్గమకాండం 13 అధ్యాయం 21 వచనంలో ఉంటుంది, పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభంగాను వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభంగాను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. హల్లెలూయా. తల్లిదండ్రులైన మనం పిల్లలు ఎంతసేపు కాపాడతామండి? స్కూల్కి పంపిస్తూ, లేదా భర్త గారిని ఉద్యోగానికి పంపిస్తూ టాటా చెప్తుంటే ఇప్పుడు వరకు ఆ మలుపు తిరిగేదాకా కొంతమంది అలా చూస్తూనే ఉంటారు. తర్వాత కాపాడి ఇంటికి క్షేమంగా తీసుకొచ్చేది ఎవరండి? వాక్యం చెప్తుంది, నేను వారికి ముందుగా నడుచుచు పగలు వారికటండి మేఘస్తంభంగా ఉన్నాను. వచ్చేసింది ఎండాకాలం, ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభంగాను, రాత్రి వేళటను వెలుగిచ్చుటకు. ఇప్పుడు అయితే బోల్ లైటింగ్స్ అవి వచ్చేసినాయి అనుకోండి, వెలుగివ్వటానికి అగ్నిస్తంభంగాను ఉండి నా ప్రభువారికి ముందుగా ఉండే వాళ్ళ ప్రయాణంలో నడిపించాడట. అలాగా నీకు నీ కుటుంబానికి ఆయన ముందుగా ఉండి నడిపించునుగాక. యెహోవాయే నిన్ను కాపాడునుగాక. యెహోవాయే నీకు నీడగా ఉండునుగాక. ఆయన వైపు చేతులు ఎత్తితే నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. ఈరోజు National Safety Day అని విన్నాం. ఈరోజు ఒక్కరోజే కాదు, 365 రోజులు, రోజుకి 24 గంటలు, నెల 30 దినాలు, సంవత్సరం 365 రోజులు నువ్వు బ్రతుకు దినములన్నీయు యెహోవా నిన్ను కాపాడునుగాక. అట్టి కృప తోడే ఉండాలని, ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలని ఒక దైవజనుడిగా దీవిస్తున్నాను, ఆశీర్వదించుచున్నాను. ఆయన కాపుదల కొరకు, ఆయన సేఫ్టీ కొరకు కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన.
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానము, యెహోవాయే నిన్ను కాపాడువాడని. అవునయ్యా, నువ్వు కాపాడే దేవుడువు, అయ్యా నువ్వు నడిపించే దేవుడు, సహాయము చేసే దేవుడు. కాబట్టి నిన్ను ఆశ్రయించే ప్రజలుగాను అయ్యా నీ యొద్దకు వచ్చినటువంటి నీ యొక్క ఆయా సహాయము కోరుకున్న వారందరినీ మీరు కాపాడండి. రాకపోకల్లో కాపాడండి అయ్యా. వారి యొక్క నా తండ్రి పనిపాట్లలో కాపాడండి. వారు ఏ పని చేస్తున్నప్పటికీ నీ సహాయం కొరకు అడుగుతున్న వారందరినీ మీరు కాపాడండి. ఇజ్రాయేలీని కాపాడినట్లుగా ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు కాపాడి సురక్షితమును దయచేస్తారని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొందున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. ఈ వాగ్దానం వింటున్న మీరు, ఈ వాగ్దానం మీకు మంచి చేస్తే 10 మందికి షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోతే chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పక అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడునుగాక. God bless you.
జీవితాంతం నీ కొరకే జీవిస్తానయ్యా, నా బ్రతుకంతా నీ కొరకే అర్పిస్తానయ్యా.